Welcome to A one T V Telugu News. ఇక కుషాయిగూడ డిపోలో జాతీయ రోడ్డు భద్రతా మాసోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ట్రాఫిక్ ఎస్ఐ మధు మాట్లాడుతూ ఆర్టీసీ ప్రయాణికుల సంక్షేమాన్ని దృష్టిలో ఉంచి సురక్షిత సేవలు అందిస్తున్నట్లుగా తెలిపారు. ప్రమాదాలు జీరో చేయడం లక్ష్యమని, బస్సును బేలోనే ఆపాలని, ట్రాఫిక్ సిగ్నల్స్ ను సరైన విధంగా పాటించాలన్నారు. S I Narsimhulu, depot manager Venugopal, assistant manager Chandramouli, traffic constable ఈ జనార్దన్, డ్రైవర్లు, కండక్టర్లు సంఘీభావంలో సురక్షిత డ్రైవింగ్, రక్షణాత్మక డ్రైవింగ్, వేగ నియంత్రణ, మద్యపానం లేకుండా డ్రైవింగ్ చేయాలన్నారు.
ఎవరు బాధపడతారు? సో సో డిపో మేనేజర్ కూడా మన దగ్గర జీరో ఇన్సిడెంట్. ఇప్పుడు ఏ ఆఫీసర్ అయినా ఏం కోరుకుంటాడు, నా పీరియడ్ లో ఎలాంటి ఇన్సిడెంట్ కూడా ఫ్రీగా నేను ఆర్టీసీ డిపోలో డెవలప్ చేసినటువంటి స్టేజ్ లో నేను వెళ్ళిపోతే నాకు రిలాక్స్ హ్యాపీనెస్ అనేది ఉంటుంది, ప్రతి ఎంప్లాయీకి ఉంటుంది. అవునా? అనుకోకుండా ఏదో చిన్న ఇన్సిడెంట్ అయింది అనుకో, సరే తనకు వచ్చే నష్టం లేకపోవచ్చు, కానీ అవతల ఒక వ్యక్తి చనిపోయింది అనుకో, ఆ వ్యక్తికి ఆ ఫ్యామిలీ సఫర్ అవుతుంది మొత్తం. ఎట్ the same time మీరు కూడా సఫర్ అవుతారు. తాగిన తర్వాత డ్రైవింగ్ చేయొద్దు దయచేసి. కొన్ని సందర్భాల్లో నీకు ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, లేదా నీకు ఫ్యామిలీ ప్రాబ్లం ఉండొచ్చు, ఇంట్లో ఏదైనా అనుకోని ఇన్సిడెంట్ జరగవచ్చు, ఏదో తాగేసి వచ్చి నువ్వు డ్రైవింగ్ చేయడం వల్ల నీ చేతుల్లో నలభై యాభై మంది ప్రాణాలు ఉంటాయి. నీ ఎదురుగా వచ్చేటటువంటి రోడ్డు మీద పోయేటటువంటి పబ్లిక్ కూడా.
యాక్సిడెంట్ అనేది మానవ తప్పిదం వల్లనే జరుగుతుంది. సో మరి ఆ తప్పిదం అనేది మనము చేయకుండా ఉండాలి. మరి ఎదురుగా వచ్చే వాహనాలు కూడా వాళ్ళ అజాగ్రత్త వల్ల కూడా ఎటువంటి ప్రమాదం జరగకుండా మనము చూసుకొని సేఫ్ డ్రైవింగ్ తో పాటు డిఫెన్సివ్ డ్రైవింగ్ అంటే రక్షణాత్మక డ్రైవింగ్ చేయాలి. ఎందుకంటే మన సంస్థకు.